అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా మదనపల్లె ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రిలో శుక్రవారం ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ ప్రసాదరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ ఎంఎస్ రాజు పాల్గొని మాట్లాడుతూ ప్రజలు పొగాకు వాడరాదని తెలిపారు. పొగాకు వాడకం ఆరోగ్యానికి హానికరమని అన్నారు. ప్రమాదకరమైన పొగాకును వాడకుండా ప్రజల్లో చైతన్యం తీసుకొద్దామని పిలుపునిచ్చారు. అనంతరం ఆసుపత్రి వైద్య సిబ్బందితో కలిసి ప్రాంగణం నుండి పురవీధుల్లో అవగాహన ర్యాలీ నిర్వహించారు.
పౌరుడైన నేను ధూమపానము చేయనని, పొగాకు సంబంధిత ఉత్పత్తులను వాడనని మరియు మా నా కుటుంబ సభ్యులను, నా పరిచయస్తులను పొగ తాగవద్దని, పొగాకు ఉత్పత్తులను సేవించవద్దని చైతన్యపరుస్తానని, అలాగే నేను విద్యనభ్యసించు విద్యా సంస్థల ప్రాంగణాన్ని పొగాకు రహిత ప్రాంగణంగా ఉంచుతానని మరియు నా తోటి వారిని అదే చేయమని ప్రోత్సహిస్తానని మనసా వాచ కర్మణ అంతఃకరణ శుద్ధితో పొగాకు రహిత సమాజమును నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
సార్ సార్ ఒక్క నిమిషం సార్.